మీ అందరికీ ప్రైజ్ లార్డ్. శ్రమలలో ప్రార్థన ఎలా చేయాలి? శ్రమలలో ప్రార్థన చేయడం మనకు మనోధైర్యాన్ని, ప్రశాంతతను అందిస్తుంది. ఇరవై మూడవ కీర్తనలో దావీదు ప్రార్థనలు భక్తితో నిండినవి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. హృదయపూర్వకముగా మాట్లాడుడి. నియమాలకును పరిమితముగా కాకుండా మీ మనసులోని బాధలను, ఆకాంక్షలను దేవునితో స్వేచ్ఛగా పంచుకోండి, ఆశ్రయించుడి. శ్రమ ఎంతటిదైనా దేవుడు తోడుంటాడని నమ్మకముతో ప్రార్థించండి. ధైర్యము పొందండి. శ్రమలు తాత్కాలికమే, దేవుడు మీకు మార్గము చూపుతాడని విశ్వసించండి. ధన్యవాదాలు చెప్పండి. ప్రస్తుతము ఉన్న కష్టాలను అధిగమించగల శక్తి కోసము కృతజ్ఞతతో ప్రార్థించండి. ధ్యానం చేయండి. శారీరక, మానసిక శక్తి కోసము దేవునిని ప్రార్థించండి. అను అనుభూతి పొందండి. శ్రమల మధ్య కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా ధైర్యముగా ప్రార్థన చేసే మానసిక శాంతిని పొందవచ్చు. ధైర్యము మరియు నమ్మకము కలిగి ఉండుడి. దేవుడు మీకు సరైన మార్గాన్ని చూపిస్తాడు. నమ్ముడి. ప్రార్థన శక్తివంతమైన ఆయుధము. ఆశ మరియు నమ్మకముతో ప్రార్థించండి. మార్పు తప్పకుండా జరుగుతుంది. అలాగే మహిమగల దేవుడి సంఘము యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమెన్.